Sircilla జిల్లా vemulawada నియోజకవర్గంలో Double Bedroom ఇండ్లు పరిశీలిస్తున్నటువంటి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కి త్రుటిలో ఘోర ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. రెండు పడకల ఈ గదుల నిర్మాణ ఇళ్ల పనులు పరిశీలిస్తున్న సందర్భంగా ఇక్కడ ఏదైతే మనం ఇక్కడ స్పాట్ లో ఉన్నాం, ఇక్కడ విజువల్స్ చూపెడుతున్నాం. ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలోనే స్థానిక కలెక్టర్ గరిమా అగర్వాల్ తో కలిసి ఇక్కడ పర్యటించడం జరిగింది. ఇల్లు నిర్మాణం ఏ విధంగా చేపడుతున్నారు అనే పర్యటించిన ఇళ్ల నిర్మాణం ఏ విధంగా కొనసాగుతుంది, ఎక్కడ దాకా వచ్చినాయి పనులు అనే నేపథ్యంలో కొంతమంది కార్యకర్తలతోని ప్రజాప్రతినిధులతో కలిసి ఇక్కడ పర్యటించిన పర్యటిస్తున్న సందర్భంగా ఒక్కసారిగా అకస్మాత్తుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ బేస్మెంట్ ఈ బేస్మెంట్ కుంగిపోవడంతో ఓ బేస్మెంట్ ఏదైతే ఉందో కుంగిపోవడంతో ఆది శ్రీనివాస్ అదే విధంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో గరీబ్ గరీబ్ అగర్వాల్తో పాటు స్థానిక ప్రజాప్రతినిధులకు కూడా పెను ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. మన విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇప్పటికే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఒకటైతే, అంతకుముందు గత ప్రభుత్వంలో brs ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సుమారు నూట నలభై నాలుగు ఇండ్లు ఏవైతే Double Bedroom ఇల్లు ఉన్నాయో ఈ ప్రాంతంలో vemulawada సమీపానికి ఆనుకున్నటువంటి బస్ డిపో ఏదైతే ఉందో దానికి ఆనుకొని నూట నలభై నాలుగు డబుల్ బెడ్ Double Bedroom ఇళ్లను ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఆలయ పనులు పరిశీలనలో భాగంగానే స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా ఈ యొక్క Double Bedroom ఇళ్లను పరిశీలించడం జరిగింది. స్థానిక కలెక్టర్తో కలిసి ఇక్కడికి వచ్చిన వెంటనే స్పాట్ లోనే ఇక్కడ బేస్మెంట్ కుంగిపోవడంతో అక్కడికక్కడికే పెద్ద ప్రమాదం తప్పింది. సో గత ప్రభుత్వంలో brs ఏదైతే ఉందో ఈ Double Bedroom ఇళ్లకు సంబంధించి నాణ్యత ప్రమాదాలు పాటించకపోవడంతోనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ జరిగాయని ఆది శ్రీనివాస్ ఇప్పటికే చెప్పడం జరిగింది. అసలు ఈ ఈ Double Bedroom ఏదైతే ఉందో కుంగిపోవడం జరిగింది. అందులో Double Bedroom అయితే పొందిన కొంతమంది మహిళలు అదేవిధంగా బాధితులు ఉన్నారు. వారిని అడిగి అసలు ఏంటి అసలు ఇక్కడ ఉన్న సమస్యను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, అసలు మీ పేరేం పేరు?
నా పేరు తిప్పర్తి సునీత. మాకు ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మాకు బి బీలా కిందనే వచ్చింది, అది కూడా కుంగిపోయింది అన్నట్టు. మాకు నూట నలభై నాలుగు మందికి బీద వాళ్లకు ఆది సీనన్న గారు మాకు పట్టాలు ఇచ్చారు. అయితే ఇవాళ ఆది సీనన్న వారు వచ్చేసరికి మొత్తం కుంగిపోయిందంట. మాకు ప్రమాదకరంగా ఉంది. మాకు గవర్నమెంట్ అనేది మాకు ఇసుక, కంకర, సిమెంట్ అన్ని కలిపి కింద బేస్మెంట్ మంచిగా చేసి ప్రమాదం లేకుండా మాకు చేస్తే మేము మంచిగా ఉండగలుగుతాము. మాకు భయంకరంగా ఉన్నది. గవర్నమెంట్కి మేము చెప్పుకోవాల్సిన విన్నపం.
అంటే ఏ ఏ సంవత్సరంలో మీకు ఇక్కడ Double Bedroom మంజూరు అయింది? అంటే గతంలో కూడా Double Bedroom అన్నారు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. ఏ సంవత్సరంలో మంజూరు అయింది? ఇక్కడ చూస్తే ప్రమాదాలు ఇట్లున్నాయి, దీనిపై మీ స్పందన ఏంటమ్మా?
మాకు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇందిరమ్మ ఇల్లు ఆ, ఆది సీనన్న గారు మాకు పట్టాలు ఇచ్చారు. ఇది ఆ, నూట నలభై నాలుగు మందికి ఇచ్చారు. కాకపోతే కొన్ని కుంగిపోయినాయి, అవి ప్రమాదకరంగా ఉన్నాయి అన్నట్టు. ఆ ప్రమాదకరంగా లేకుండా మాకు అందరికి చేస్తే ఆ, అందరికీ ధన్యవాదాలు చెప్తాము. గవర్నమెంట్కి మా విన్నపం విన్- విమనిస్తున్నాం.
చూస్తేనేమో ఇక్కడ బేస్మెంట్ కుంగిపోయింది. రేపటి రోజులు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇల్లు కుంగిపోయినా కానీ కూలిపోయినా కానీ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా. అసలు అధికారులకు ఏం విజ్ఞప్తి చేయదలుచుకున్నారు?
అధికారులకి, ఆదిశీనన్నకైనా ప్రతి ఒక్క అధికారులకి మంచిగా సిమెంట్ అయినా ఇసుక అయినా అవన్నీ వేసి మాకు బేస్మెంట్ మంచిగా వేసి మాకు అందరికి ఇస్తే మాకు భయంకరంగా లేకుండా ఉంటది. ఇప్పుడే ఇట్లా కుంగిపోయింది, మేము వచ్చినాక ఒకవేళ కుంగిపోయి అన్ని కూలిపోతే మాకు చిన్న పిల్లలు ఉన్నారు, పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారు, ఎంత ఎప్పటికైనా ప్రమాదకరం కదా. మాకు మంచిగా కట్టేయాలని వినపిస్తున్నాము. మాకు హ్యాండిక్యాప్ పాప ఉంది, మాకు మాకు బీలో కూడా మాకు వచ్చింది, ఆ బీలో కూడా కుంగిపోయింది అన్నట్టు. మేము ఉండేది బీలా కింద.
సో మొత్తం మీద vemulawada నియోజకవర్గంలో చూసుకునేది ఉంటే గత brs ప్రభుత్వం హయాంలో నూట నలభై నాలుగు Double Bedroom ఇండ్లు అయితే మంజూరైనాయి. అనంతరం తర్వాత congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇందిరమ్మ ఇళ్ల కింద కేటాయించడం జరిగింది నూట నలభై నాలుగు ఇళ్లను. ఇక్కడ ఆర్టీసీ ఏదైతే డిపో ఉందో దాని పక్కన కూడా ఇక్కడ నిర్మాణాలు చేపడుతున్నారు. మొత్తం మీద చూసుకునేది ఉంటే ఈ నిర్మాణ నిర్మాణాలు చేపడుతున్న క్రమంలో ఒక్కసారిగా ఆ స్థానిక ఎమ్మెల్యే అదేవిధంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ gariba agarval, adi srinivas గారు, ప్రభుత్వ adi srinivas గారు కలిసి ఇక్కడ పనుల పర్యవేక్షణ పర్యా పనుల పర్యవేక్షణ కోసం రావడం జరిగింది. అంతలోనే ఇక్కడ ఏదైతే ఉందో బేస్మెంట్ వాటర్ క్యూరింగ్ అదేవిధంగా నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంతో కృంగిపోవడంతో త్రుటిలో పెను ప్రమాదం కూడా తప్పిందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికే గత మూడు రోజులు చూసుకునేది ఉంటే ఇటు పెద్దపల్లి జిల్లా, ఇటు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి బార్డర్ ఏదైతే ఓదెల మండలం, అదేవిధంగా జమ్మికుంట మండలం ఉన్నటువంటి ఆ మానే డ్యామ్ మీద నిర్మించినటువంటి చెక్ డ్యామ్ కూడా ధ్వంసం కావడం జరిగింది. దీనిపై ఇప్పటికే కేంద్ర మంత్రి, హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay గారు కూడా స్పందించడం జరిగింది. ఎందుకంటే నాణ్యత ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ యొక్క ప్రమాణాలు పాటించకపోకపోవడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా నాణ్యంగా కూడా పునర్నిర్మాణ పనులు చేపట్టాలని bandi sanjay గారు చెప్పడం జరిగింది.